హలో అందరికీ, welcome back to our channel. ఎప్పుడు ఆనియన్ పకోడీస్ సేమ్ కాకుండా ఈ రకంగా జొన్న పిండితోటి ప్రిపేర్ చేసుకోండి. చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. మనం ఎప్పుడు రొటీన్గా చేసే పకోడీస్ కంటే ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్స్లోకి ఈ రకంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి. ఈ పకోడీలు అయితే బయట కొనే వాటికంటే చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా క్రిస్పీగా వస్తాయి అండ్ హెల్దీగా చేసుకోవచ్చండి. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం రండి. ముందుగా అయితే ఆనియన్స్ని పొడుగ్గా కట్ చేసుకోవాలండి. నేను 4-5 ఆనియన్స్ని అయితే తీసుకున్నాను. వీటిని సన్నగా పొడుగ్గా ఈ రకంగా వీటిని అయితే రెడీ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర, పుదీనా, కొద్దిగా కరివేపాకు, ఇందులోకే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మీరు కారం వేసుకుంటే పచ్చిమిర్చి అవసరం లేదండి. కావాలంటే దీంట్లోకి పచ్చిమిర్చి కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోకి జీలకర్ర, వాము కూడా కొద్ది కొద్దిగా వేసుకొని జొన్న పిండినైతే ఈ రకంగా ఒక కప్పు దాకా తీసుకుంటున్నాను. ఇందులోకైతే బియ్య పిండి కూడా కొద్దిగా కలిపానండి. మీరు కావాలంటే డైరెక్ట్గా బియ్య పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకుంటే జొన్న పిండి ఈ రకంగా కొద్దిగా బియ్య పిండి, శనగపిండి కూడా వేసుకోవాలి. శనగపిండి మనం ఏ కప్పుతో తీసుకున్నామో జొన్న పిండిని అదే కప్పుతోటి సగం వరకు తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకే పసుపు కొద్దిగా, కారం సరిపడా వేసుకోవాలి. ఉప్పు కూడా సరిపడా వేసుకొని కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా గరం మసాలా పౌడర్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని అయితే చేత్తోటి కలుపుకోవాలండి. అన్నీ బాగా కలిసేటట్టు చేత్తోటి కలుపుకుంటూ తర్వాత అయితే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా అయితే వాటర్ వేయకుండా ఇలా చేత్తోటి అయితే బాగా కలిపిన తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత వాటర్ని అయితే కొద్దిగా వేసుకోవాలండి. ఎక్కువగా ఒకటేసారి వేసుకోకూడదు, కొంచెం కొంచెం కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి, మరీ ఎక్కువ లూజ్గా ఉండకుండా. ఈ రకంగా పకోడీలు వేసుకునేలాగా పిండినైతే ఈ విధంగా రెడీ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ రకంగా పకోడీలు వేసుకునేలాగా దీన్నైతే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా పిండిని రెడీ చేసిన తర్వాత 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసి గ్యాస్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచేసి పకోడీలను అయితే ఈ రకంగా వేసుకోవాలి. ఎక్కువగా హై ఫ్లేమ్లో వేయకుండా మీడియం ఫ్లేమ్లోనే అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం గ్యాస్ పెంచేసి అప్పుడైతే ఫ్రై చేసుకోవాలండి. చాలా క్రిస్పీగా వస్తాయి జొన్న పిండితోటి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రకంగా 2 సైడ్స్ అయితే పకోడీల్ని కాల్చిన తర్వాత వీటిని అయితే బయటికి తీసుకోవడమే అండి. ఈ రకంగా క్రిస్పీగా రెడీ అయిపోయిన తర్వాత తీసుకోవాలి, మరీ ఎక్కువసేపు మాడకుండా చూసుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత వీటిని అయితే సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా జొన్న పిండితోటి పకోడీలను అయితే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోండి, హెల్తీగా చాలా బాగుంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.